హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి మాఘమాసం అండ్ మహాశివరాత్రి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి బాలాజీ దియాసు, బాలాజీ idols, శివపార్వతి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర దియాస్ అండ్ లక్ష్మీ బాలాజీ దియాస్ అండి. మనకి మాఘమాసం కదా, దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి చూడండి. మనకి కొద్దిగా ఆయిల్ వేసుకుని పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి చూడండి శంకు చక్రం వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి దియా లెంత్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. చాలా బాగున్నాయండి, వెరీ బ్యూటిఫుల్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు శంకు చక్ర దియాస్ అండి. ఇవి కూడా మనకి సెట్ కింద చాలామంది అడుగుతున్నారు. కొంచెం ఎక్కువ ఆయిల్ పడతాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. స్ట్రాంగ్గా వస్తాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వచ్చండి. లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దియాస్ అండి. చాలామంది అడుగుతున్నారు ఇవైతే చూడండి. మనకి పైన స్వామివారి ఫేస్ వస్తారండి. మనకి మిడిల్లో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు. మనకి ఇది కూడా స్ట్రాంగ్గా ఉంటాయండి, సాలిడ్ పీసు. మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ దియా. మనకి ఇందులోనే టూ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ అండి, ఫైవ్ ఇంచెస్ పైన వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే ఇంకొక మోడల్ అండి. ఇది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుందండి. కింద వచ్చేసరికి ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి. చాలా బాగుంది చూడండి. మనకి మనకి స్వామివారి ఫేస్ అండ్ అమ్మవారు కూడా ఉన్నారు. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి ఈ దియాలోని, కొంచెం లోతు కూడా ఎక్కువ వస్తుంది. మనకి ఈ దియా హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి two point two and half inch వరకు వస్తుందండి ఇంచుమించుగా. మనకి ఈ విధంగా కింద వచ్చేసరికి త్రీ ఎలిఫెంట్స్ కూడా వస్తున్నాయండి చూడండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ దియా, నైన్ హండ్రెడ్ అండి ఈ దియా ప్రైస్ వచ్చేసరికి. ఈ దియా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్రం గోవిందనామంతో వచ్చింది చూడండి. మనం అఖండ దీపం కింద యూస్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని పెట్టుకోవాలన్న వాళ్ళకి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ దియా వచ్చేసరికి సాలిడ్గా ఉందండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. హైట్ వచ్చేసరికి three and half four inch వరకు వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి two and half three inches లోపల వస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లేట్స్ అండి. ఇవైతే న్యూగా వచ్చాయి చూడండి, చాలా స్ట్రాంగ్గా.
మందంగా వెయిట్లో వస్తుందండి. మనకి five sixty grams six hundred grams వెయిట్లో అయితే వస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉందండి. అండ్ బిగ్ సైజ్ అండి. ప్లేట్ కూడా మనకి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇంచుమించుగా లెవెన్ ఇంచెస్ పైనే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్లెయిన్ అండి. మనకి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదం బౌల్స్ అండి. స్మాల్ సైజు, మనం పసుపు కుంకుమ అక్షంతలు అది కూడా వేసుకోవచ్చండి. లేదంటే మనం చిట్టి గాజులు, గవ్వలు, గోమేధికాలు ఇవన్నీ వేసుకుంటాం కదా, అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మనకి బౌల్ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి. టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. మనకి ఈ ప్లేట్లోకి వచ్చేసరికి మనకి ట్వెల్వ్ బౌల్స్ అయితే పడుతున్నాయండి. చాలా బిగ్ సైజ్ ప్లేట్ అండి. ఇలా బిగ్ సైజ్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి బౌల్స్లో బిగ్ సైజ్ కూడా ఉంటాయండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాము. బిగ్ సైజ్ బౌల్స్ అయితే ఓన్లీ నైన్ బౌల్స్ పడతాయండి. మనకి ఇవైతే ట్వెల్వ్ బౌల్స్ అయితే పడుతున్నాయి. చూడండి, ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చండి. కావాలంటే ఈ విధంగా ట్వెల్వ్ బౌల్స్ తీసేసుకోవచ్చండి. లేదంటే మీకు ఎన్ని బౌల్స్ కావాలంటే అన్నీ తీసుకోవచ్చండి. చాలా బాగుంది బౌల్ సెట్ అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక ప్యాటర్న్లోనండి ఈ బౌల్ సెట్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి ఎంబోస్ డిజైన్ వస్తుందండి మనకి బౌల్స్ పైన ఈ విధంగా. మనకి ఇది ఈచ్ బౌల్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఈ బౌల్ కూడా ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తుంది. ఈచ్ బౌల్ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఈ ప్లేట్ కూడా ఎంబోస్ డిజైన్లోనే వచ్చింది చూడండి. మనకి ప్లేట్కి బౌల్స్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి టూ ఎయిటీ రూపీస్ అండి. నైన్ ఇంచెస్ ప్లేట్ అండి. చాలా బాగుంది ప్లేట్ కూడా. ఇలా కావాలంటే సెట్ కింద తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శేషమాల్ బౌల్స్ అండి. ఇవి వచ్చేసరికి కొంచెం లైట్ వెయిట్లో వస్తాయి. మరీ లైట్ వెయిట్ కాదండి. ఇంతకు ముందు చూపించిన వాటికంటే ఇవి కొంచెం లైట్ వెయిట్ అండి. చూడండి, కొంచెం ఎక్కువ ప్రసాదాలు వేసుకోవాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మనకి ఈచ్ వన్ బౌల్ వచ్చేసరికి small size one thirty rupees అండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఫోర్ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసరికి టూ ఇంచ్ వరకు ఉంటుందండి. ఈచ్ వన్ వన్ థర్టీ అండి. ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. ఇది వన్ ఫార్టీ అండి. ఇది కూడా మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర కొంచెం అండి. సాలిడ్లోని చాలా మంది అడిగారు ఈ కుబేర కొంచాలు కూడా మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి, మనకి శంకు చక్రం గోవిందనామం వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా నేను ఈ డిజైనర్ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ప్లేట్ కూడా చాలా బాగుంది. ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి మనకి వన్ సెవెంటీ రూపీస్ అండి. ఇంచెస్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి ప్లేటు. నెక్స్ట్ ఈ కుబేర కొంచెం వచ్చేసరికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. మనకి కుబేర కొంచెం హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ ఇంచెస్ అండి, టూ ఇంచెస్ వరకు వస్తుంది హైటు. ఈ లెంత్ కూడా మనకి two point two two and half inch వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్స్ అండి. చూడండి, టూ సైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నారు చూడండి, స్వామివారు సర్వాలంకారంతో ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ బాలాజీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఈ బాలాజీ హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నారండి. చాలా బాగున్నారు. అదేవిధంగా కొంచెం బిగ్ సైజ్ బాలాజీ అండి. ఈ బాలాజీ కూడా చూడండి, మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా ఆర్చ్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ఫైన్ క్వాలిటీ అండి. ఫినిషింగ్ కూడా చూడండి, చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి స్వామివారు. మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ సిక్స్ ఇంచెస్ వస్తున్నారండి ఈ స్వామివారు. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివపార్వతులండి. శివపరివారు స్మాల్ సైజ్ చూడండి, మనకి చాలా బాగుంది. మనకి గణేష్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా వచ్చారండి. వెరీ స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టూ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసరికి only one inch one and half inch వరకు వస్తుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి. చూడండి, మనకి నందితో సహా వెరీ స్మాల్ సైజు అండ్ చాలా క్లారిటీగా వచ్చాయండి. మనకి స్మాల్ సైజ్ అయినా సరే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. టూ ఇంచెస్ వస్తుందండి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్లేట్స్ అండి. చాలా స్ట్రాంగ్గా మందంగా ఉంటాయండి. ఇలా చిన్న చిన్న ప్లేట్స్లో కూడా మనం ఐడల్స్ పెట్టుకోవచ్చండి. లేదంటే దియాస్ పెట్టుకోవడానికి కానీ ప్రసాదాలు పెట్టుకోవడానికి అన్నిట్లకి కూడా యూజ్ అవుతాయండి. మనకి త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి ఈ ప్లేటు. స్ట్రాంగ్గా ఉంటుందండి, లైట్ వెయిట్ కాదు. ఈచ్ ప్లేటు సిక్స్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి శివపార్వతులండి. మనకి ఫోర్ ఇంచెస్లో అయితే వస్తాయండి. చూడండి, ఫైన్ క్వాలిటీలో వస్తాయి. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ అండి. చాలా చక్కగా ఉన్నారు స్వామివారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇవి ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్ పడుతున్నాయండి. అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తున్నారండి స్వామివారు. అమ్మవారు ఫోర్ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కూర్మ దీపాలండి. మనకి పైన లీఫ్ వస్తుంది చూడండి, రావాకు వచ్చి మనకి కింద వచ్చేసరికి కూర్మం అండి, తాబేలు వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ దియాస్ కూడా మనకి చాలా మంది అడుగున్నారు చూడండి, చాలా బాగా వస్తుంది కార్వింగ్ అంతా కూడా. మనకి పేరు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయండి. మనకి ఈ లీఫ్ లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఈ విధంగా సాలిడ్లో ప్రమిదలు కూడా వచ్చాయి చూడండి. మనకి ఓం వస్తుంది మిడిల్లో, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. స్ట్రాంగ్గా ఉంటాయండి సాలిడ్ పీసులు ఇవి. మనకి ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి దియస్ కూడాని.
నెక్స్ట్ వచ్చేసరికి ధూప్ స్టాండ్లు అండి. మనకి స్మాల్ సైజ్, బిగ్ సైజ్ కూడా వచ్చింది. స్మాల్ సైజ్ అండి. మనకి ఈ విధంగా త్రీ స్టెప్స్ వస్తాయండి లోటస్ డిజైన్లో. చూడండి, మనం కొద్దిగా ధూపం వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. మనకి నైన్ హండ్రెడ్ పడుతుంది. హెవీ వెయిట్ వస్తుందండి. పైన వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. లేదంటే మనం చిన్న చిన్న లక్ష్మీ ఐడల్స్ అది కూడా ఒక టూ ఇంచెస్ ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ పై వరకు చూసుకుంటే త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి. నైన్ హండ్రెడ్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బిగ్ సైజ్ ధూప్ స్టాండ్ అండి. త్రీ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి బేస్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. ఏదైనా ఐడల్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం లక్ష్మీ ఐడల్ కానీ ఏదైనా ఒకసారి పెట్టుకోవచ్చండి. డిజైన్ చూడండి. నెక్స్ట్ మనం విక్ హోల్డర్ వేసుకుని ఆయిల్ వేసుకుని దియా కింద యూస్ చేసుకోవచ్చండి. లేదంటే మనం ఈ విధంగా ధూప్ స్టాండ్ కింద యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. మనకి హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే ఫోర్ ఇంచ్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి లెంత్ కూడా మనకి four and half five inch four and half inches వస్తుందండి లెంత్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డైలీ యూస్కి దియాస్ కలెక్షన్ అండి. చూడండి, చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయండి. న్యూ ప్యాటర్న్ అండి ఇవి కూడాని. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్ అయితే పడుతున్నాయండి. చాలా బాగున్నాయి ఇవి. మనకి హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే సెవెన్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. స్ట్రాంగ్గా సాలిడ్గా ఉంటాయండి. న్యూ మోడల్ అండి ఇవి అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, మనకి స్టోరేజ్ బాక్స్లు అండి. మనకి ఈ విధంగా త్రీ సైజెస్ సెట్ వచ్చిందండి. One number, two number and three number అండి. చాలా బాగున్నాయి. చూడండి, మనకి హ్యామర్ డిజైన్ వస్తుంది అండ్ స్ట్రాంగ్గా వస్తాయండి. వెయిట్ ఎక్కువగా ఉంటాయి. చూడండి, లోపల వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. మనకి చాలా బాగుంది. మనకి ఇది స్మాల్ సైజ్ అండి. మనకి ఒక పావు కిలో పడతాయండి. ఇందులో వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇక్కడ వరకు చూసుకుంటేనే చూడండి, చాలా బాగుంది. స్మాల్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి ఒక హాఫ్ కిలో పడుతుందండి. ఇందులో వచ్చేసరికి చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి లెవెన్ ఫిఫ్టీ అండి. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ సైజ్ అండి. చూడండి, మనకి బిగ్ సైజ్ ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో వచ్చేసరికి వన్ కిలో పడతాయండి. చాలా బాగున్నాయండి ఇలా సెట్ అయితేని. మనకి బిగ్ సైజు హైట్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే ఫైవ్ ఇంచెస్ వస్తుంది. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది లెవెన్ ఫిఫ్టీ అండి మీడియం సైజు. స్మాల్ సైజ్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇలా సెట్ కింద అయితే చాలా బాగుంది. మనకి లిడ్స్ అయితే మరీ మూతలు అయితే ఫిట్గా పట్టవండి, ఇలా లూజ్గానే వస్తాయి. ప్యాటర్న్ ఇలా వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ అండి, స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి హోమ్ డెకర్ అండి. ఇవైతే చాలామంది అడుగుతున్నారు మనకి. చూడండి, మనకి చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అండ్ సెల్ ఫోన్లు మాట్లాడొద్దు అన్నట్టు కూడా పెట్టారండి. మనకి ఈ విధంగా ఫోర్ వస్తాయండి. ఇవి వచ్చేసరికి మనకి ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇందులోనే మనకి మంకీస్ కూడా వచ్చాయండి. చూడండి, మంకీస్ కూడా త్రీ వచ్చాయండి. ఈ విధంగానే మనకి మంకీస్ ఉన్నది హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. మనకి లెంత్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. ఇలా సెట్ కింద వస్తుందండి మొత్తం అంతాని. మనకి యాంటిక్లో వచ్చింది, ఫ్రీ మెయింటెనెన్స్ అండి. మనం షోకేస్ పర్పస్ అది పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తులసి కోట దగ్గర పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి స్మాల్ సైజ్ అండి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి ఇది small size one seventy rupees అండి. చాలా బాగుంది. హైట్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ వస్తుందండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇది హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది. బిగ్ సైజ్ కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్న వాళ్ళు బిగ్ సైజ్ తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ దియాస్ అండి. చూడండి, ఇవి కూడా సాలిడ్ దియాస్ అండి. చాలా బాగుంటాయి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడతాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తున్నాయండి, త్రీ ఇంచెస్ లోపు వస్తున్నాయి. మనకి ఈ దియా లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా బాగున్నాయి డిజైన్ అంతా కూడా చూడండి. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. వచ్చేసరికి మనకి కామాక్షి దీపం అండి. శ్యామల నవరాత్రులు వస్తున్నాయి కదా, ఈ దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. స్మాల్ సైజ్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి ఓన్లీ. ఈ దియా వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది.